నేను మోనార్కుని, నన్నెవరూ మోసం చేయలేరు. ఈ డైలాగ్ తెలుగు సినిమాలో మనం చాన్నాళ్లుగా వింటూ ఉన్నాం. తాజాగా ఈ డైలాగులను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్నాడు. తనకు నచ్చిందే చేస్తానంటున్నాడు. అది మిగతా వాళ్ళు కూడా ఫాలో అవ్వాలంటున్నాడు. ఇన్నాళ్ళు అమెరికాను అనేక దేశాలు దోచుకున్నాయని, ఇక వాళ్ళ ఆటలు సాగవని ట్రంప్ అంటున్నాడు. తాను తీసుకునే నిర్ణయాలన్నీ అమెరికా బాగు కోసం అంటున్నాడు. కథలు చెప్పడంలో ట్రంప్కు మించిన వారుండరంటారు. ఆయన చెప్పే కథలు ప్రపంచం నమ్మడం లేదు గాని అమెరికన్లు ఏ మేరకు వింటారో చూడాలి. భారతదేశంతో సహా అనేక దేశాలపై భారీ సుంకాలను విధించడానికి కొన్ని నిమిషాల ముందు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ, ఈ చర్య వల్ల చాలా సంవత్సరాలుగా అమెరికాను ఉపయోగించుకున్న వారి నుండి బిలియన్ల డాలర్లు దేశంలోకి ప్రవహిస్తాయని అన్నారు. పరస్పర సుంకాలు ఈ రాత్రి అర్ధరాత్రి నుండి అమల్లోకి రానున్నాయి. చాలా సంవత్సరాలుగా అమెరికాను ఉపయోగించుకున్న దేశాల నుండి బిలియన్ల డాలర్లు నవ్వుతూ అమెరికాలోకి వరదలా పారుతాయన్నాడు. Social media platform Truth Social పోస్ట్లో చెప్పాడు. అమెరికా గొప్పతనాన్ని ఆపగలిగేది మన దేశం విఫలమవ్వాలని కోరుకునే రాడికల్ లెఫ్ట్ కోర్టు మాత్రమేనని ఆయన ఆరోపించారు. ఇండియా రష్యా నుండి ముడి చమురును దిగుమతి చేసుకుంటూనే ఉండటంతో జరిమానాగా భారత ఎగుమతులపై ఇరవై ఐదు శాతం అదనపు సుంకాన్ని ట్రంప్ నిన్న ప్రకటించిన తర్వాత ఆయన ఈ కమెంట్లు చేశాడు. అమెరికాకు భారత ఎగుమతులపై మొత్తం టారిఫ్స్ను యాభై శాతానికి ట్రంప్ పెంచాడు. రష్యన్ చమురు దిగుమతులపై అమెరికా భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకోవడం అన్యాయమని విదేశాంగ మంత్రిత్వ శాఖ అంటోంది. మార్కెట్ ఆధారంగా తీసుకుని ఇండియా దిగుమతులు ఉంటాయని ప్రభుత్వం అంటోంది. భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా నూట నలభై కోట్ల మందిని ఉద్దేశించి ఉంటాయంతే. ఆయా దేశాలు తమ సొంత జాతీయ ప్రయోజనాల కోసం తీసుకుంటున్న చర్యలకు బదులుగా భారతదేశంపై అదనపు సుంకాలను విధించాలని అమెరికా ఎంచుకోవడం చాలా దురదృష్టకరమని ప్రభుత్వం తెలిపింది. తాజా సుంకాలతో మార్కెట్లు ఎలా స్పందిస్తాయన్న ఆందోళన మధ్య అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి బలంగా ప్రారంభమైంది. డాలర్తో పోలిస్తే మూడు పైసలు పెరిగి ఎనభై ఏడు పాయింట్ ఆరు తొమ్మిదికి చేరుకుంది.